Welcome to MV News. కెనరా బ్యాంక్ వారు ఈరోజు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు, పేద విద్యార్థులకు 24,000 రూపాయలు స్కాలర్షిప్లు అందజేశారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ చదువుతున్న పేద ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 24,000 రూపాయలు విలువ చేసే స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది. స్థానిక కెనరా బ్యాంక్ యాజమాన్యం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు పేద విద్యార్థులైన ఎస్సీ ఎస్టీ బాలికలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సిఎస్ఆర్ ఫండింగ్ నుండి స్కాలర్షిప్లు ఆరుగురికి 24,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదో తరగతి చదువుతున్న కండ్రంగి ఝాన్సీకి 3,000 రూపాయలు, ఆరో తరగతి చదువుతున్న వంతల వెంకటలక్ష్మికి 3,000 రూపాయలు, ఏడో తరగతి చదువుతున్న మర్రా కావ్యకు 3,000 రూపాయలు, ఎనిమిదో తరగతి చదువుతున్న రెడ్డి తులసికి 5,000 రూపాయలు, తొమ్మిదో తరగతి చదువుతున్న వెంపతి దేవి పూజకు 5,000 రూపాయలు, 10వ తరగతి చదువుతున్న పాంగి లావణ్యకు 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కెనరా బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్ నర్సీపట్నం శాఖ వారు ప్రతి సంవత్సరం సిఎస్ఆర్ ఫండింగ్ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామని బ్రాంచ్ మేనేజర్ బీతేంద్ర కుమార్ సార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మేనేజర్ మిశ్రా, స్టాఫ్ దేవుడు, చిన్న తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
వారికి మరొకసారి మన దేవుడు గారు మాట్లాడతారు.
స్టాఫ్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మీకు స్కూల్ బ్యాచ్ 170 మంది, 170 మందిలో టాపర్గా ఉండేటువంటి మన అప్పలరాజు మాస్టర్కి ఒక్కసారి అందరికీ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. మాపరిపాలెం హై స్కూల్లో రెండు సెక్షన్లు 175 మంది, 175 మందిలో వస్తారా? మన అప్పలరాజు మాస్టర్ మా క్లాస్లో లేడీస్ అండ్ జెంట్స్, మేము సిక్స్త్ క్లాస్ లో ఎలా ఉన్నామో మాస్టర్ ఈ రోజు అలాగే ఉన్నారు. మరి ఏం
ఆనాటి చదివినప్పుడు ఉన్నటువంటి సందర్భాన్ని చెప్పారు, అది వాస్తవం. అయితే నాకు గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈయన చెప్తున్నారు, మీ స్కూల్ నుంచి ఎస్సీ ఎస్టీ పిల్లలకి స్కాలర్షిప్స్ ఏమైనా ఇవ్వడానికి అవకాశం ఉంటే పేర్లు ఇవ్వనని చెప్పారు. అయితే ఆ 2 సార్లు కూడా నేను పెద్దగా ఆ విషయాన్ని నేను పట్టించుకోకపోవడం, మనం బిజీ వల్ల మళ్ళీ దాన్ని రెండోసారి అడగకపోవడం వల్ల దాన్ని అంతవరకు మనం పట్టించుకోలేదు. ఈ సంవత్సరం మాత్రం మీ స్కూల్కే ఇస్తాము, కెనరా బ్యాంక్ మేనేజర్ గారికి కూడా మీకు మీ స్కూల్కి ఇస్తామంటున్నారు, పేర్లు మీరు ఇమీడియట్గా ఇవ్వాలని చెప్తే ఆ చెప్పిన సాయంత్రానికి ఆ పేర్లు పంపించడం, మళ్ళా విత్ ఇన్ 3 డేస్లో మన వివరాలన్నీ వాళ్ళకి ఇస్తే వెంటనే అకౌంట్ ఓపెన్ చేసి అవి మనకి ఇవ్వడం, ఇదంతా కూడా చాలా స్పీడ్గా జరిగింది. విత్ ఇన్ 15 డేస్లో జరిగింది.
మన బ్యాంకు మేనేజర్ వారికి ఒక మన పాఠశాల తరపున ఒక విన్నపం చేస్తున్నాము. కుదిరితే అవకాశం ఉంటే పాఠశాల పిల్లలందరికీ కూడా స్కాలర్షిప్ ఇప్పించి ఏర్పాటు చేయగలరని.
మా ఫిఫ్త్ క్లాస్ రండి త్వరగా.
Second prize, third prize K Swathi.
రావాలి తొందరగా.
నేను కెనరా బ్యాంక్ మేనేజర్, నర్సీపట్నం కెనరా బ్యాంక్ చీఫ్ మేనేజర్. ఈరోజు 78th independence day సందర్భంలో కెనరా బ్యాంక్ సిఎస్ఆర్ యాక్టివిటీ మీద మేము 5th, 6th, 7th and 8th, 9th, 10th girls student, especially from SC ST కేటగిరీకి క్లాస్ టాపర్కి మేము కెనరా విద్యాజ్యోతి స్కాలర్షిప్ ఇచ్చినాము. For 5th, 6th, 6, 7, 8th 3,000 and 8th, 9th, 10thకి 5,000, 5,000, 5,000 మేము స్కాలర్షిప్ ఇచ్చినాము. ఇది కెనరా బ్యాంక్ సిఎస్ఆర్ ఇనిషియేటివ్.